ఫ్రెండ్స్, ఈరోజు వంటకి రాళ్ళు అయితే తీసుకొస్తున్నాం పొయ్యి పెట్టుకోవడానికి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆరు గంటలు అవుతుంది. ఆరు గంటల టైంలోనే ఈ కొండ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఈ లేత చిగురులు అయితే మనం తీసుకోవాలి.
ఇదైతే మంచిగా తయారవుతుంది. ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే తిందాం. చూస్తుంటే మంచిగా నోరు అయితే ఊరుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతోని మేము ముందుకు రావడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, అడవి ప్రాంతంలో వెళ్ళి ఏదైనా మంచిగా వంట చేసి మాకు చూపించండి అనేసి. ఈరోజు అయితే మీకు మేము అడవి ప్రాంతంలో వెళ్ళి ఒక చక్కని ఈ యొక్క సీజన్లో దొరికే ఆకుకూరలతోని మంచి వంటనైతే తయారు చేసి మీకైతే చూపిస్తాము. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడైతే మనము కొండపైకి అయితే నడుద్దాం, పదండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అదే కనిపిస్తుంది కదా, ఆ కొండపైకి అయితే వెళ్ళబోతున్నాము. అక్కడే ఈరోజు మన వంట అనమాట. రండి ఇప్పుడైతే నడుద్దాము. మేమైతే ఆ కొండని తేనెల కొండని పిలుస్తాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము ఘాటి దగ్గరికి అయితే వచ్చాము. ఇది చాలా పెద్ద ఘాట్ అనమాట. ఇక్కడ నుంచి మనం పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ ఘాటి పైకి అయితే వస్తాము. మొత్తానికి ఒళ్ళు మొత్తం వేడెక్కి చెమటలు అయితే పడుతున్నాయి, మామూలుగా లేదు.
పైన జర్రిపళ్ళు అవుతున్నాయి రాజు, ఇప్పుడిప్పుడే
కాయలు ఉన్నాయి, ఇంకా పండలేదు కదా ఇంకా.
చిన్న చిన్న కాయలు అయితే కనిపిస్తున్నాయి పచ్చిగా.
అవును
ఈ అడవి ప్రాంతంలోని మాకు జర్రిపళ్ళు, ఈత పళ్ళు, తర్వాత పిండి పళ్ళు అనేవి చాలా ఎక్కువ దొరుకుతుంటాయి కదా రాజు.
బా, ఇది ఇక్కడ రెండు ఉసిరికాయలు ఉన్నాయి బా.
ఏవి తీసుకో తీసుకో తీసుకో, దాహం వేస్తుంది.
ఇదిగో పైన మంచి ముదిరిపోయి ఉంటాయి. ఇవంతగా మనకేటి పులుపంటారా అదేంటి మనకు ఇది ఉండవు అనమాట. కేచి పట్టు
ఒరే పడిపోతారా?
తీసుకోబా.
ఆ కత్తి ఇటు వచ్చేస్తుంది.
లేదు లేదు రాదు. ముదిరిపోయే కనుక మనకు వగరు అనేది ఉండదు.
వగరలేదు. ఫ్రెండ్స్ కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఉసిరికాయ చెట్లు అయితే మీకు కనిపిస్తుంటాయి, మా ముందరున్న చెట్లన్నీ కూడా అవే. తర్వాతనేమో ఈత మొక్కలు కనిపిస్తుంటాయి, చెట్టు ఈత మొక్కలు. మా ముందరున్న కొండలు అయితే మాత్రం మంచిగా కనిపిస్తూ ఉంటాయి, అందంగా కనిపిస్తుంటాయి. చూసారు కదా, సన్ కూడా ఇప్పుడిప్పుడే దిగుతున్నాడు అనమాట. ఇప్పుడైతే నాలుగు గంటలు అవుతుంది టైం వచ్చి. ఈ కొండ అయితే చాలా పెద్ద కొండ, మా ఊరికి చాలా ఎత్తులో ఉంటుంది కొండ అయితే. మేమైతే దీనిని ఏం ఏమంటాం రాజు?
తేనెల కొండ.
తేనెల కొండ, తేనెల కొండ అని పిలుస్తాం. మీకు ఆ రాయిపై నుంచి చూపిస్తాను కిందన ఏ విధంగా ఉందనేది. పెద్ద లోయ అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఒకవేళ పడిపోయాం అనుకోండి, చిన్నది ఇది ఉంది, ఇందులోనే ఇరుక్కుని పోతాం.
జాగ్రత్త.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కొండలు అయితే మాత్రం ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటాయి, చాలా మంచిగా కనిపిస్తుంటాయి. వర్షాకాలంలోనైతే ఇంకా మంచిగా మీకు కనిపిస్తాయి అన్నమాట.
ఇప్పుడిప్పుడే ఆకులు లారి ఇప్పుడిప్పుడు చిన్నగా చిగురులు అయితే వస్తున్నాయి బా.
అవును,
అక్కడ ఒక తేనె అయితే ఉంది.
ఇదిగో మా ఊరు అక్కడ ఉంది. ఫ్రెండ్స్ కొండపైకి అయితే వచ్చేసాము. మనం వంట అంతా కూడా మన చిన్నార బావ రాజు నిల్చున్నారు కదా, అక్కడే చేయబోతున్నాము. అలానే ఈరోజు వంట అంతా కూడా అడవిలో దొరికే కూరగాయలతోనే మనం తయారు చేయబోతున్నాం. ఈ సీజన్లో అంటే వేసవి కాలంలో దొరికే వాటితోనే ఇదంతా కూడా చేద్దాం. ఇప్పుడైతే మనం వాటిని సేకరిద్దాం, పదండి.
ఫ్రెండ్స్, ఈ వేసవి కాలంలో దొరికే కూరల్లో ఇది ఒకటి అనమాట. చూసారా, మా వెనకాల అయితే ఉంది చేదు కూర అనమాట. మీ ప్రాంతంలో దొరుకుతుంటే మీరేమని పిలుస్తారో కింద నా కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడైతే ఈ చేదు కూరని అయితే తీసుకుందాం రండి. ఈ లేత చిగురులు అయితే మనం తీసుకోవాలి. ఈ ఆకుకూరలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఒకసారి పురుగులు ఉంటాయి, తర్వాత ఏమంచి మనకు పాములు అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఈ వేసవి కాలంలో మా అడవుల్లో అయితే ఈ చేదు కూర అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంటుంది. ఈ చెట్టుని పోలి చాలా చెట్లు అయితే ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని మనం తీసుకోవాలి. కొత్త వాళ్ళు అయితే కానీ కనిపిస్తే అది కూడా ఈ కూర అనుకుని తీసుకుంటారు అనమాట. ఆ విధంగా ఉంటుంది, ఒకేలాగా ఉంటాయి అనమాట. ఆకులు కూడా ఈ ఆకులు కూడా ఒకేలాగా ఉంటాయి. ఇది మేము తీసుకున్నది అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇంకొద్దిగా తీసుకుంటే మనకు సరిపోద్ది. ఇది మనమైతే ఇప్పుడు పనస చెట్టు కిందకు ఉన్నాము. ఈ రోజు వంట అంతా కూడా పనసకాయతోనే వంట అయితే తయారు చేయబోతున్నాము. చెట్టు అయితే మా పక్కన ఉంది. ఇప్పుడైతే కాయ అయితే తీసుకుందాం రండి. చూపించబా ఒకసారి. రెండు కాయలు అయితే మనకు ముదురున్నాయి పైన, ఆ చివరన ఒకటి ఉంది, ఇది ఇక్కడైతే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పనసకాయ చెట్టు అయితే ఎక్కేద్దాం. ఇప్పుడు చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. అమ్మ ఫ్రెండ్స్, పైకి అయితే వస్తాను. ఏదైనా కథ అయితే అమ్మ ఏ కొమ్మ నుంచి వెళ్ళాలి? అమ్మో
ఏదో కోతి పిల్లలా కనిపిస్తున్నారు మాకు. కాదు, ఆ కాయ ముదిరిందేనా?
ఏం మరి తెలీదు, ముదిరి ఉంటుంది బా, కొద్దిగా రెడ్ కనిపిస్తుంది.
చూడు చూడు ఒకసారి
బా పనసకాయ ముదిరింది బా, పరిచేస్తాను ఇంకెందుకు.
పడదోసే
Okay, ready, one two three start. The ఎక్కడ వేస్తాను?
రిట్రా అర్రే మన వైపైనా వస్తుంది, అది తుల్లుతుందన్న. ఓ అమ్మ పడిపోయింది.
ఇదైతే మనకు సరిపోద్దేమో బావా,
లోపల తొనలు ఉంటాయా గట్టిగా?
గట్టిగానే ఉన్నట్టున్నాయి. కోసిన తర్వాత చూడాలి.
ఇప్పుడైతే మనం తొనలు అయితే ఒలుచుకుందాం ఫ్రెండ్స్, పదండి. మంచిగా అయితే కనిపిస్తుంది.
జిగురు ఉందా రాజు గట్టిగా?
అమ్మ మామూలుగా లేదు బా, ఇది
ఏదిరా ఆ జిగురు చూపించు.
ఇదిగో
ఇదిగో చూసారుగా గమ్ములా ఉంది ఇది, చాలా గట్టిగా అంటుకుంటుంది ఇది.
గమ్ములా అంటుకుంటుంది,
ఇక్కడ కూడా ఉంది, తొన్నాలు ఉన్నాయి బా,
ఉంది, మంచిగానే ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి.
ఉన్నాయి మంచిగానే సరిపోతాయి.
తీసినవన్నీ కూడాను ఇది ఇక్కడ పెట్టుకుంటున్నాం మేము. ఇవి మనకు సరిపోద్ది కదా కూర,
సరిపోద్ది, చాలా ఎక్కువ వద్ది కూడా.
తినలేమేమో.
మనోడు జాయిన్ అవుతాడులే, మా తమ్ముడు వస్తాడేమో.
అతను వస్తే మనకు గట్టి పోటీని ఇస్తారనమాట.
ఆడంతా తింటలేడు రాడు.
అవును, ఇందా బా తింటావా నువ్వు?
ఇవ్వండిరా, ఇందాక నుంచి మీరే తిన్నారు, ఒక్కడు కూడా ఇవ్వలేదు.
తీయి బా తింటావంటే నువ్వు తీసుకోవట్లేదు.
రుచి అయితే కొద్దిగా చప్పచప్పగా కొద్దిగా అట్లా ఉంటుంది అనమాట. వీటిని తీసుకెళ్ళి కాల్చి తింటే కూడా చాలా బాగుంటుంది. ఎట్లయినా కూర వండుకుని తినొచ్చు. తర్వాత ఇది ఎట్లానో పండిన తర్వాత తింటాం కదా, స్వీట్గా ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, ఈరోజు వంటకి రాళ్ళు అయితే తీసుకొస్తున్నాం పొయ్యి పెట్టుకోవడానికి.
బాబా ఎక్కడ పెడదాం బావా?
ఇక్కడ
ఇక్కడ తయారు చేద్దామా? ఓకే. చూసారు కదా, మాకైతే మూడు రాళ్ళు అయితే అవసరము. ఒక రాయి అయితే పెట్టుకున్నాం, తర్వాత చిన్నారు బావ, తర్వాత గణేష్ అయితే తీసుకొచ్చారు. ఇది సరిపోద్దా?
సరిపోద్దా
ఇది ఇటు వచ్చిందిరా రాయి.
చూద్దాం ఉండు.
చూడు బా, ఒకసారి పెట్టి చూద్దామా మనకు కుండ? చూడు బా, సరిపోతుందా ఇప్పుడు?
ఓకే, హైట్ కిందన సరిపోద్దా
ఫ్రెండ్స్, ఈరోజు మన వంటకు ఉపయోగించే వంట సరుకు అనమాట తీసుకొస్తాను. అడవిలో ఉన్నాం కదా, మనకు చాలానే దొరుకుతాయి. కర్రలు అయితే మామూలుగా లేవన్నమాట. చూసారు కదా,
బావా? ఇప్పుడైతే మనం వెలిగిద్దాం మంట.
లేనా
దేక్ బావా, డొచ్చికినాయి, మంచిగా డొచ్చినాయి.
డొస్సిలే మంచి వేడి వేడిగా సే.
ఇక్కడ ఈత ఈ ఉంటాయి కదా మొక్కలు, వాటి రమ్మలు అనమాట, కొమ్మలు మంచిగా మండుతాయి ఇవి.
అమ్మ వామో
చూసారు కదా, ఏదో పెట్రోల్ పోసినట్టు మంచిగా మండుతుంది ఇది. తీయండి రా, కుండ తీయండి రా, అక్కడ మనం వాటర్ కూడా పోయలేదు.
ర్రీ ఏదో పెట్టినట్టు దానిపైన పెట్టేసాం మనం.
ఓకే, ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది కొండపైన. గాలి కూడా గాలి కూడా మంచిగా తగులుతుంది. మీకు కొండలు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి, చాలా బాగుంది.
పొయ్యి అయితే వెలిగింది కనుక ఇప్పుడైతే మనం ఈ ఆకుకూరని అయితే ఈ కుండలు పెట్టి ఉడికించుకుందాం. చూసారు కదా, ఇదనమాట. ఇప్పుడు కొద్దిగా కడిగేసి ఉడికించుకుందాం బా. కూర అయితే కడిగేసాం. కడిగేసుకొని వార్చిన తర్వాత కొద్దిగా నీళ్ళు అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే మంట చూసారు కదా ఏ విధంగా వెలుగుతుందో, మామూలుగా వెలగట్లేదు ఇది. ఇప్పుడైతే పెట్టుకుందాం. ఇక్కడ అమ్మ మొహం మీదకి వస్తుంది ఇది. ఈ కూర అయితే ఇప్పుడు కాసేపు ఉడకాలి. మంట అయితే కొద్దిగా లోపల పెట్టుకుందాం, బయటనే వెలుగుతుంది ఇది. అమ్మా ఇది మామూలు వేడిగా లేదనమాట, మంట తగులుతుంది కదా.
ఫ్రెండ్స్, అక్కడైతే ఆకుకూర అయితే ఉడుకుతుంది. అది అయ్యే లోపు అయితే మేమైతే లోపల ఉన్న గింజలు వేరు చేస్తున్నాం. మనం తీసుకున్నాం కదా ఈ పనస తొనలు, లోపల ఉన్న గింజలు అయితే తీసేస్తున్నాం. ఈ కూర వండాలంటే లోపల గింజలు అయితే ఉండకూడదు, అంత మంచిగా అయితే ఉండదు. లోపల కారం కూడా వెళ్ళాలి. ఇదిగో బావ అయితే పైన ఉన్న లేయర్ అంతా కూడా తీసేస్తున్నాడు. ఆ పొర తీసిన తర్వాత మంచిగా ఉంటుంది కదా బావ, మంచిగా ఇది కారం కూడా పడుద్ది అనమాట. ఇదిగో ఈ పొర అంతా కూడా తీసేయాలి. ఇలా ఈ పొర అంతా కూడా తీసేస్తే డైరెక్ట్గా తినేయచ్చు, చాలా మంచిగా ఉంటుంది. కారం కారంగా ఉప్పుగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి మాకు కూడా, ఓకే, తెలుస్తుంది. ఈ గింజలతో పాటు ఇవి కూడా తీసేయాలి. ఇక్కడ చూసారు కదా, ఇది కూడా తీసేస్తే అప్పుడు చాలా చక్కగా నీట్గా ఉంటుంది. ఈ చేదు కూర అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని దించేసి మనం అక్కడ ఉన్న వాటర్ అంతా కూడా వార్చేద్దాం.
ఫ్రెండ్స్, చేదు కూర వార్చిన తర్వాత పనసతొనలు అయితే ఉడకబెట్టుకున్నాము, మంచిగా అయితే ఉడుకున్నాయి. ఇప్పుడైతే చేతి కారంన మనం ఓర్చుకున్నాం కదా, ఈ చేదు కూర అయితే పెట్టుకుందాం. అక్కడ కిందకైనా పడిపోద్ది చూడు.
చేదు కూర కలిపి కలుపుతున్నాడు బావ అయితే. ఇది కలిపిన తర్వాత అప్పుడు చేతికారం అయితే కలుపుతాడు దీంట్లోనే. ఆ చేతికారంలోనే ఉప్పు కూడా వేస్తారు దాంట్లోనే కలిపి మా వాళ్ళు నూరుకున్నారు. దీంట్లోనే పసుపు, కారము, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఈ చేతికారం అయితే తయారు చేస్తారు.
ఫ్రెండ్స్, ఈ కూరలోని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాము. దీంతో పాటుగానే ఇప్పుడు నూనె అయితే వేసుకుంటున్నాము.
ఇదైతే మంచిగా తయారవుతుంది. చూస్తున్నారు కదా, ఈ చేదు కూర కలపడం వల్ల కొద్దిగా పచ్చ రంగులో కనిపిస్తుంది. అట్లనే కారం వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ అయితే కనిపిస్తుంది. బాబు ఇప్పుడు మూత పెట్టుకుందాం కాసేపు. సరే పెట్టండి అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆరు గంటలు అవుతుంది. ఆరు గంటల టైంలోనే ఈ కొండ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. కొద్దిగా చీకటి అయితే పడుతుంది ఇప్పుడు ఇప్పుడు అనమాట. ఇక్కడ కొండలు అయితే మాత్రం కొద్దిగా మబ్బుగానే కనిపిస్తున్నాయి. లైట్గా ఏదో ఏమంటారు పొగ మంచులా కనిపిస్తుంది కదరా.
అవును,
చల్లగా ఉంది, కిందనైతే పెద్ద లోయ అయితే ఉంది. ఎటు చూసినా కూడా ఈ కొండే కనిపిస్తుంటుంది.
పెద్ద కొండ ఇదంతా.
ఫ్రెండ్స్, కూర అయితే కనుక పూర్తిగా ఇదైపోయింది అనమాట, రెడీ అయిపోయింది. అమ్మమ్మమ్మ సరిపోయింది అది.
ఓహో,
ఇప్పుడైతే మనం దించేద్దాం, మనకు రెడీ అయిపోయింది కాబట్టి. ఉత్తరబ్బా, ఎక్కడ కూర్చుందాం?
అన్నతే అంటే ఇక్కడ తీసురండి గురు.
అక్కడ. ఓకే, ఆకు ఉంది, ఇదిగో ఆకుపైన తీసుకుందాం. మంచిగా స్మెల్ అయితే వస్తుంది, మరి చూడాలి.
తిని చూడాలి ఎలాగుందో.
ఇప్పుడైతే ఆ ఆకుపైన పెట్టి తినడానికైతే స్టార్ట్ చేద్దాం, మొదలెడదాం.
మొదలెడదాం రండి మిత్రమా.
పెట్టుబా. వామ్మో భలే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే తిందాం. చూస్తుంటే మంచిగా నోరు అయితే ఊరుతుంది. కాకుంటే ఈ విధంగా అయితే అవ్వకూడదు, కొద్దిగా ముద్దగా అయిపోయింది మా కూర అయితే, కొద్దిగా ఉడికిపోయి కొద్దిగా తొనల్లా ఉంటేనే తినడానికి అయితే బాగుంటుంది అనమాట.
మామూలుగా ఎక్కువ ఉడికి
దీంట్లోని చేదు కూర కూడా కలుపుకున్నాం కాబట్టి అది కనిపిస్తుంటుంది, కొద్దిగా లైట్గా చేదు అనేది తగులుతుంటుంది. చాలా బాగుందిరా.
బాగుంది. నేను కారం ఎక్కువ అయిపోయింది అనుకున్నాను, నేను కారం కూడా సరిపోయింది.
లేదు లేదు, కారం సరిపోయింది. ఈ కూర తర్వాత ఈ గింజలు ఇలా కలిపి తినాలి, బాగుంటుంది.
మామూలుగా అదిరిపోయింది మరి. ఇట్లా ఈ సాయంత్రకాల సమయంలో ఇలాగా చల్లగా గాలి తగులుతున్నప్పుడు వేడి వేడిగా కూర ఇలా తింటుంటే ఆ ఫీలే వేరు ఇంకా.
పైగా దీంట్లోనే అంత పెద్ద దినుసులు కూడా లేవు రాజు. జస్ట్ ఉల్లిపాయ ఒకటి, కారము, పసుపు, దీంట్లో కలుపుకున్న ఉప్పు, ఈ ఏమంటారు ఆకుకూర ఆకుకూర నూనె, ఈ గింజలు అంటే పనసతొనలు, అంతే.
కొద్దిగా నూనె.
మంచిగా ఉంది, రుచి మాత్రం బాగుంది,
నేను నాకు కూడా బాగా నచ్చింది.
అదిరిపోయింది.
చిన్నారా చేతి వంట అంటేనే మరి ఆ మాత్రం ఉండాలి మరి.
ఉండాలి. కరివేపాకు కొద్దిగా నోటి తగులుతుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అవునవును,
బాగుంది బాబు.
ఇదిగో కరివేపాకులు ఉన్నాయి నా దగ్గర మస్తుగా.
రాజు మాత్రం దడదడలాడిస్తున్నాడు బా.
ఆకలిస్తుంది.
చెప్పాకు, నిజంగా నాకు ఆకలిస్తుంది.
దాన్ని చెప్పడానికి ఏదో పెద్ద సీక్రెట్ అన్నట్టుగా అక్కడ గట్టిగా చెప్పొచ్చు కదా మరి.
సాయంత్రం అయి వచ్చింది కదా, అందుకని ఆకలిస్తుంది. కూర బాగుంది, మనకు కూర బాగా నచ్చింది.
అంతా కూడా మనం తయారు చేసుకున్నది కదా రాజు, నేచురల్గా, అందుకే.
ఇంకొద్దిగా అవుతుంది, ఇదిగో చూపించు కదా, ఇందుగా ఇక్కడైతుంది.
వేసుకోండి మళ్ళా,
వేసుకుంటాం వేసుకుంటాం. నువ్వు తినవన్నా?
తింటాను తర్వాత.
ఇంటికి వెళ్తుందిలే.
నిజంగా చాలా బాగుంది.
మనకు కిందన ఎక్కడైనా వండుకుని తింటే అది వేరే, కానీ ఇక్కడ కొండపైన ఈ విధంగా వండుకుని తింటే అదొక లెక్క రాజు.
అవును
నిజంగా సూపర్ ఉంటుంది.
అవునవును బా, నిజంగా ఈ పచ్చటి చెట్ల మధ్యన ఇలాగా తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఏదో కొత్త ప్రదేశంలో వచ్చి ఏదో విందు జరుపుకున్నట్టుగా.
ఈ కూరకైతే ఈ చేదు కూర బెస్ట్ కాంబినేషన్ కదా రాజు.
బాగా కలుస్తుంది.
బాగా కలుస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా గిరిజన ప్రాంతాల్లో ఉంటుంటే ఒకసారి ఈ కాంబినేషన్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇవి రెండు కలిపి వండిన కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా. ట్రై చేసి మాకు కిందన కామెంట్ చేయండి కూర అదే మా వీడియోలో వచ్చి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ కొండపైన ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాము. అడవి ప్రాంతాల్లో దొరికే కూరగాయలతోనే ఈ వంట అయితే తయారు చేసుకున్నాము. దీనికి అన్నంతో కాదు, ఈ విధంగానే తినాలి. మామూలు ఎక్కువగా పోడు పండ్ల నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఈ విధంగా తయారు చేసుకుని తింటారు. మాకు కూడా పెడతారు మా అమ్మ వాళ్ళందరూ కూడా, మేము కూడా మంచిగా తింటూ ఉంటాం అప్పుడప్పుడు. సో ఇదే అనమాట. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. మీకు నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంతకుముందు ఇట్లాంటి వంట ఏమైనా చూస్తుంటే కింద కామెంట్ చేయండి, సరేనా? మర్చిపోద్దు. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బై ఫ్రెండ్స్. ఇక్కడే మా ఊరు దగ్గర కాబట్టి వెళ్ళిపోతాము, పెద్ద ప్రాబ్లం అయితే కాదు చీకటి పడను కూడా, ఎందుకంటే మేము నడిచే దారి ఇదంతా కూడా కొండలని కూడా. సరే, bye.
Bye friends, good night.